Hi friends, welcome back to Sri Rathna channel. మా దగ్గరలోనే రణస్థలంలో నర్సరీ ఉందండి. ఆ నర్సరీ దగ్గరికి వచ్చాను. ఇక్కడి నుంచే మా తోటలో కొబ్బరి మొక్కలు వేయడానికి కొబ్బరి మొక్కలు తీసుకొని వెళ్తుంటాము. సో అన్ని రకాల మొక్కలు ఉంటాయి కదా, నాటు గులాబీలు కూడా దొరుకుతాయని పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆన్ the way కాబట్టి ఇక్కడ నర్సరీలో ఆగాను. సో బేబీ మందారాలు కూడా ఉంటాయి, ఉంటే తీసుకెళ్దామని. జూన్ నెల కదా, వర్షాకాలం బాగుంటాయని. అయితే నాకు గులాబీలు నాటువి ఎందుకు ఇష్టం అంటే ఎక్కువ కాలం పూస్తాయి, ఎక్కువ కాలం బ్రతుకుంటాయి. అదే హైబ్రిడ్ అయితే ఎక్కువ తొందరగా చనిపోతాయి అని నా ఫీలింగ్ అనమాట. సో అందుకనే నాటు గులాబీ అయితే చాలా ఇష్టం, చాలా ఎక్కువ పూలు పూస్తాయి. సో అందుకనే ఇంకా నాటు గులాబీలు తీసుకెళ్దామని వచ్చాను. కానీ ఇక్కడ సేమ్ నాటు గులాబీలా అనిపిస్తున్నాయి కానీ రెక్కలు అయితే అన్ని ఎక్కువ ఉండట్లేదు, కొంచెం తక్కువ రెక్కలతో పూలు ఉన్నాయి. అంత గ్రోత్ కూడా బాగాలేదు, ఏదో తెగులు అలా వచ్చినట్టు అనిపించింది. మందారాలు వచ్చేసరికి బాగా ముదురుగా ఉన్నాయి కానీ ఏపుగా చాలా ఫ్రెష్గా అలా అనిపించలేదు. సో అందుకనే వచ్చేసానండి. ఇప్పుడైతే సమ్మర్ కానీ, అంటే సమ్మర్ వచ్చేస్తుంది కదా మనకి రథసప్తమి తర్వాత, అందుకనే అయినా కూడా నేను మంచిగా మొక్కలైతే బాగున్నాయి, ఇంటి ముందుకే వచ్చాయి కదా అని ఇంకా తీసుకున్నాను. సో 3 రకాల నాటు గులాబీలు, నెక్స్ట్ హైబ్రిడ్ మందారాలు, నాటు మందారాలు, నెక్స్ట్ హైబ్రిడ్ గులాబీలు, నాటు గులాబీలు. నాటు గులాబీలు అయితే 3 రకాలు తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఇంకా నాటాలి. ఈరోజు నా డే వ్లాగ్ అయితే అదేనండి. ఈ మందారం అయితే సూపర్గా ఉంది, చుట్టూ ఎల్లో వచ్చింది, మధ్యలో రెడ్ వచ్చింది, ఇంకా లైట్ ఎల్లో అలా అంటే రెడ్ అనేది అలా తగ్గుతూ ఎల్లో వరకు వచ్చింది కదా. సో చాలా బాగుంది అనిపించింది. కొన్ని దిష్టికని అంటే ఇంటి ముందు బాగుంటాయి కదా చూడటానికని, కొన్ని ఏమో దేవుడికి పెట్టడానికి, ఇలా ఆలోచించి కొన్ని మందారాలు కొన్ని గులాబీలు తీసుకున్నాను. సో ఇప్పుడైతే కొంచెం అంటే ఒక 10 మొక్కల వరకు తీసుకున్నాను. జూన్ నెలలో ఇంకా ఎక్కువ బాగుంటే తీసుకోవచ్చని. అయితే ఎక్కువగా మొక్కలన్నీ ఇంటి ముందు ఈ ప్లేస్లోనే వేస్తుంటాను. చాలా మొక్కలు ఉండేవండి, పూజకి కూడా అందరూ మా ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళేవారు. కానీ ఇప్పుడు పాప లాస్ట్ ఇయర్ అయితే పాప హాఫ్ సారీ ఫంక్షన్ అయ్యేటప్పుడు మొత్తం ఇదంతా క్లీన్ చేపించేసి మొక్కలన్నీ తీసేయడం వలన, అక్కడ స్టేజ్ అనేది ఏర్పాటు చేయడం వలన మొక్కలు తీశారు. అందుకనే ఇప్పుడు నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. బంతి మొక్కలు పక్కింటి వాళ్ళు ఇచ్చినవే, రోజు ఈ మొక్కలకే నీళ్ళు పోస్తూ ఎప్పుడు వస్తాయో అన్నట్టుంది. అయితే ఈ నందివర్ధనం మొక్క మాత్రం లోపల మొక్కలు ఉంటే వాటిని బయటికి అంటే తీసేసి ఫ్లోర్ చేసేసరికి ఆ ఏలుతో కొంచెం బాగా పెరిగి ఇంకా అది మాత్రం అలాగే ఉంది. అప్పుడు కూడా హాఫ్ సారీ ఫంక్షన్ అప్పుడు, పాపకి హాఫ్ సారీ ఫంక్షన్ అప్పుడు ఆ మొక్క తీయలేదు, ఆ పూలే వాడుతున్నాను. నేను ఎల్లో కలర్ మందారం కూడా తీసుకున్నాను. అది కొనేటప్పుడైతే మొగ్గుంది, మరుసటి రోజుకి మంచిగా పువ్వు అయింది. చుట్టూ ఎల్లో వచ్చేసి మధ్యలో వైట్ వస్తుంది. సో ఇది కూడా చాలా పెద్ద మందారాలు, పెడితే దేవుడికి పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా అలా చూడటానికైనా బాగుంటాయి కదా అని తీసుకున్నాను. ఈ రోజైతే ఒక వర్కర్ని పిలిచానండి, ఇంకా వస్తారేమో. ఆ వర్కర్ వస్తే చుట్టూ క్లీన్ చేపించేసి, ఇంటి చుట్టూ క్లీన్ చేపించి మొక్కలు నాటిద్దామని. నేనైతే చాలా మొక్కలు నాటుతుంటాను ఇంటి ముందు. అయితే ఆ మొక్కలన్నీ కూడా కిందంతా కూడా రాళ్ళు ఎక్కువగా రాలని, నెక్స్ట్ మట్టి కూడా మంచిది కాకపోవడంతోనే ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు మొక్కలుండి పూలు పూసి సడన్గా చచ్చిపోతుంటాయి కింద నుంచి చెదరావడం వల్లనేమో. అయితే నేను వర్కర్కి చెప్పాను, అంటే పంపించే వాళ్ళకి చెప్పాను, ఎవరైనా మొక్కలు నాటే వాళ్ళు తెలిసి ఉండి అంటే ఎంతో కొంత దాని మీద అవగాహన ఉండే వాళ్ళని పంపించని చెప్పాను. సో అతనైతే చాలా ఏళ్ళ నుంచి అందరికీ అంటే తోటల్లో మొక్కలు నాటడానికి ఎక్కువ వెళ్తుంటారంట. అలాంటి పర్సన్ వచ్చారు ఈరోజైతే మొక్కలు నాటే పనే అనమాట. అతను కొన్ని టిప్స్ చెప్పాడండి, చాలా బాగున్నాయి. అంటే చాలా వరకు అతను ఆ టిప్స్ యూజ్ చేసి మొక్కలన్నీ నాటాడు. సో అవి ఎలా నాటాడు అనేది కూడా మీకు కూడా యూజ్ అవుతుందనే ఈరోజు నా డే వ్లాగ్ అంతా కూడా. సో మొక్కలు నాటడం ఇవన్నీ కూడా రోజు నీళ్ళు పోస్తూ ఉండేదాన్ని. 3 రోజులు అవుతుంది మొక్కలు కొని. ఇంకా ఎక్కువ కాలం ఉంచినా కూడా ఇబ్బంది అని ఇంకా ఈరోజు ఆ పని అయితే పెట్టుకున్నాను. సో ఇక్కడైతే కోళ్ళు ఉండవు. చాలా రోజుల నుంచి గత వర్షాకాలంలో కూడా నాటు గులాబీలని, నాటు మందారాలని అవన్నీ వేశానండి. కాకపోతే అవి పెరగట్లేదు. సో అందుకనే అవి కొమ్మలు చచ్చిపోయి ఆ కొమ్మలు ఉంటాయి కదా, వాటితో చెప్తున్నాను, ఇగో ఈ ప్లేస్లో ఒక మొక్క, ఈ ప్లేస్లో ఒక మొక్క అలా అని. నేనైతే చివరిన మొత్తం నాటు గులాబీలు వేశాను. ఎందుకంటే ముళ్ళుతో ఉంటాయి కదా లోపలికి ఆవులు కానీ లేదంటే ఏవైనా పల్లెటూరు కదా, ఆవులు రోజు ఉదయాన్నే ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్ళని ఇలాంటివి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. సో వాటికి కొంత ప్రొటెక్షన్గా ఉంటుందేమో అని చెప్పి మందారాలు లోపల వేశాను. చుట్టూ వచ్చేసి నాటు గులాబీలు, హైబ్రిడ్ అవన్నీ కూడా చుట్టూ వేశాను. అంటే లోపల కనకాంబరాలు లేకపోతే కాగడ మల్లెలు ఇలాంటివన్నీ వేసే ఆలోచన ఉంది, అలా ప్లాన్ చేసుకున్నాను. సో నెక్స్ట్ ఇంకా కింద అంతా కూడా మా ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పుడు మొత్తం అది స్లాబ్కి ఉన్న దట్టింగ్ ఉంటుంది కదా, అదంతా కూడా ఇంటి ముందు ఇంటి చుట్టూ వేసేయడం వలన అవన్నీ రాళ్ళు మొత్తం ఫ్లోరింగ్ అనమాట. అందుకనే ఇతనైతే ఒక అడుగు వరకు మట్టి తీసి ఆ రాళ్ళన్నీ తీసి అక్కడ మళ్ళీ మంచి మట్టి ఎరువు అన్నీ అంటే ఎరువులు అన్నీ వేసి అవన్నీ కూడా ఇది మంచిగా అంటే సాయిల్ లూజ్గా ఉంచి అప్పుడు మొక్కలు వేద్దామమ్మా అని అతను ప్లాన్ చేస్తున్నారు. అందుకనే ఆవు గత్తం అనేది తీసుకొచ్చి, ఆవు పేడ తీసుకొచ్చి, అంటే అది పెంటలో ఉంటుంది కదండి, ఆ పెంటలో ఉన్న ఆవు గత్తం తీసుకొచ్చి దాంట్లోనే కొంచెం గమాక్షన్ వేసి మంచి మట్టి, ఇంటి వెనకున్న కొబ్బరి తోటలో ఉంది మంచి మట్టి తీసుకొచ్చి ఆ మూడు కలిపి మిక్స్ చేసి ఇది కొంచెం లేయర్స్ లేయర్స్గా వేద్దాం ఇందులో అని చెప్పి, అంటే ఒక అడుగు వరకు మట్టి తీసాడు అంటే మనము ఇది కుండీల్లోన మంచి మట్టితో వేస్తే ఎలా పెరుగుతాయో అదే విధంగా మేము ఆలోచించాము. సో పై పైన మొక్క వేసేస్తే మట్టే కదా కిందకి స్ప్రెడ్ అవుద్దని, కానీ అలా అసలు ఇది సాయిల్ అంతా చాలా గట్టిగా కంకర అదంతా ఉండడం వల్లనే నీకు మొక్క అనేది పోతుంది అని తను అనడం అది కరెక్టే అనిపించింది. అందుకనే చాలా లోతుగా మొత్తం మట్టి తీపించేసి మళ్ళీ లూజ్ సాయిల్ అంతా వేపించాము. చూడండి గమాక్స్ను మా అత్తయ్య గారు ఈ పౌడర్, పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, అందులోకి ఈ గమాక్స్ని అనేది వేస్తారు, చీమల మందు. సో వేసి ఇంట్లో వాడుకోవడానికి అనమాట అది యూజ్ చేస్తున్నాము. ఎందుకంటే కిందన చెద కూడా ఉంటుందండి, అందుకే కొన్ని కొన్ని మొక్కలైతే చాలా బాగా పెరిగి సడన్గా చచ్చిపోతాయి. లాస్ట్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ కూడా బేబీ మందారం వేసాను, చాలా ఎక్కువ పూలు పూసేవి. అంతే. ఇంకా మామూలు నాటు మందారాలు వేసాను, అవి కూడా అంతే, చాలా ఏపుగా పెరగడం, చనిపోవడం. అందుకని ఇప్పుడు మొత్తం ఇందులోనే మెడిసిన్ వేద్దామని చెప్పి చీమల మందు వేసేసాము. ఇంకా పేడగత్తం కూడా నీట్గా ఇచ్చేసి ఇందులోనే నార్మల్ మట్టి, మంచి మెత్తని మట్టి వేస్తే బాగుంటుంది అని చెప్పి ప్లానింగ్. సో మొక్కలు నాటేటప్పుడు అసలు సమ్మర్ అనేసరికి నేను ఇప్పుడు సమ్మర్లోనే తీసుకున్నాను, కానీ మాకు నర్సరీ దగ్గరికి వెళ్ళేసరికి బాగాలేదు కదా, చెప్పాను కదా లాస్ట్ జూన్లో వెళ్ళానని. వాళ్ళు జూన్ నెలలో వచ్చి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ రావట్లేదండి. అక్కడ అంటే సీజన్ వలన అక్కడ సేల్ ఉంటుంది ఏమో మరి, ఎప్పుడు చూస్తుంటాము జూన్ నెలలో కొంచెం అస్సలు రావు, మళ్ళీ ఇలాంటి సమ్మర్లోనే వస్తుంటాయి. సమ్మర్ అనేసరికి మేము తీసుకోకుండా ఉండడము ఇలా జరిగిపోతుంది. అందుకనే ఇంకా ఖచ్చితంగా వాళ్ళు వచ్చేటప్పుడే మనం తీసుకుందాము, మనం వెళ్ళి తీసుకోవాలంటే తీసుకోలేకపోతున్నాం, మంచి కలర్స్ ఉండట్లేదు. సో ఇప్పుడు మాత్రం ఇంకా తీసుకుందామని చెప్పి <laughs> కొంచెం డేర్ చేశాను. మట్టి మంచిగా ఉండి తీసుకొచ్చాడు అతను. తీసుకొచ్చి మొత్తం మిక్స్ చేసి ఇప్పుడు మొక్కలన్నీ కూడా నాటుకుందామని ప్లానింగ్. ఎక్కువ కోళ్ళు ఉంటాయండి, ఉదయం అయ్యేసరికి కోళ్ళన్నీ వచ్చేస్తాయి. వచ్చి ఇక్కడ అంతా కూడా అంతే, పల్లెటూరు కదండి, ఇంకా అన్నీ నార్మల్గా మనం వాడుకునే అన్నీ ఉంటాయి అన్నమాట. కోళ్ళని, మేకలు, గొర్రెలు, ఆవులు, ఎద్దులు అన్నీ. <laughs> సో బయట ప్రపంచం అంతా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా స్వచ్ఛమైనదిగా అనిపిస్తుంటుంది. కాకపోతే నాకు మొక్కలంటే చాలా ఇష్టం. సో అందుకని ఎనీ టైం మొక్కలు ఉండాలి అనిపిస్తుంది. కానీ మా వారికేమో మొక్కలంటే ఇష్టమే, కానీ ఇంటికి ముందు వేయడం వలన ఫుల్గా పాములు వచ్చేస్తాయేమో అని అంటుంటారు. కానీ అది నిజమైతే అవ్వచ్చు, కానీ నార్మల్గా కలుపు ఉన్నా కూడా ఇప్పుడు ఇక్కడ మొక్కలు వేయకపోతే కలుపు వస్తుంది, కలుపు వచ్చిన దానివలన కూడా పాములు వస్తూ ఉంటాయి కదండి. సో నేను అలా అంటుంటాను. కానీ పూజకి పూలు ఉండాలి, ఇంకా వాడుకోవడానికి పూలు ఉండాలి, ప్రతిదానికి అంటే పూలు ఇంటి ముందు పూలు మొక్కలు ఉంటే అందం కదా. నాకు చిన్నప్పటి నుంచి నా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఎక్కువగా పూల మొక్కల్లో తిరుగుతూ ఉంటాను, పూల మొక్కల కోసం ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను కదా. సో ఇక్కడ అదే 1 ఫీట్ వరకు గొయ్యి తవ్వేశాడు ఇతను. ఇప్పుడు అయితే ఇందులోన మట్టి, ఎరువు, గమాక్షన్ కలిపి మిక్స్ చేసి వేశాడు. నెక్స్ట్ ఇప్పుడు కూడా మళ్ళీ గమాక్షన్ వేసి ఇప్పుడు మొక్కని మొత్తం ఒక లెవెల్లో చూసి వేస్తున్నాడు. వేసి ఆ తర్వాత కూడా మళ్ళీ నార్మల్ మట్టి వేద్దామమ్మ, మళ్ళీ ఎరువు బయటికి కనిపిస్తే ఈ కోలు అనేవి ఉంచవు, మనకి ఇబ్బంది పెట్టేస్తాయి. కోలు మొత్తం ఇలా తీసేస్తే ఎరువు ఇది మొత్తం ఇవి ఏర్లు అనేవి వచ్చేస్తాయి కదా, అందుకని ఏర్లు కదపకుండా చాలా నీట్గా మొక్కని ఇటు అటు చూసి అతను వేయమని చెప్పాడు. సో కొంతమంది అయితే అక్కడ వేలుకున్న మట్టి కూడా నీట్గా స్లోగా కొంచెం కొంచెం లూజ్ చేస్తూ వెయ్యాలి అంటారు. ఇంకా ఎలాగూ మనం పైనే వేస్తున్నాం కదా, మట్టి అంతా కూడా కిందనంతా కూడా లూజ్ సాయిలే కాబట్టి బాగానే ఉంటుందని. అయితే మనం మొక్క వేసేటప్పుడు మాత్రం ఇంకో టిప్ అండి, ఇవి కొన్ని మొక్కలు కాబట్టి వాళ్ళు అంటు కడతారు. అంటు కట్టేటప్పుడు అంటు కట్టిన పీస్ నుంచి సైడ్కి ఒక మొక్క పెరుగుద్ది కదా, సైడ్కి ఒక జంట వచ్చి అది మనకి మట్టి అది మొక్క పెరిగే ఛాన్స్ ఉంటాయి కాబట్టి దాని నుంచి మట్టి అనేది పైకి రాకూడదు. అలా అంటే ఒక జంటలు రెండులాగా ఉంటాయి కదా, అక్కడ మాత్రం పైకి రాకుండా చూసుకోవాలి. మంచి సమ్మర్లో మొక్కలు వేస్తున్నాను కదా, అందుకనే ముందుగానే ప్రిపేర్ అయిపోయాను. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం 2 పూట్ల మొక్కలకి వాటర్ అయితే ఇవ్వాలి. అందుకనే అతను కూడా ఎక్కువ వాటర్ నిల్వ ఉండేటట్టు చుట్టూ కూడా ఒక పాడిలా కట్టి ఎక్కువ వాటర్ స్టోర్ అయ్యి ఉండాలి అని చెప్పి అలా చేస్తున్నాడు. అలా మనం చేసుకోకపోతే మాత్రం సమ్మర్ కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి వాటర్ విషయంలో. ఇంకా అక్కడికి అతను లూజ్ సాయిల్ కాబట్టి భయం లేదు, కానీ లేదంటే మాత్రం మంచి సమ్మర్కి మనం చేస్తున్నాము, చాలా అలర్ట్గా ఉండాలి వాటర్ విషయంలో అని చెప్పాడు. అక్కడ ఎక్కువ వాటర్ ఇంచుమించుగా హాఫ్ బకెట్ వాటర్ పడుతున్నాయి. నాటు గులాబీలు అయితే 50 రూపాయలకి తీసుకున్నానండి. హైబ్రిడ్ గులాబీలు కూడా 80 రూపాయలు చెప్పాడు, కానీ 50 రూపాయలకే తీసుకున్నాను. ఒక నాటు గులాబీ వైట్, 2 పింక్ తీసుకున్నాను. 2 ఎందుకు తీసుకున్నానంటే ఇన్ కేసు ఉంటాయో ఉండవో, అసలే మట్టి సరిగా మంచిది కాదు కదా అని చెప్పి 2 తీసుకున్నాను. ఇన్ కేసు 2 ఉన్నా కూడా ఎక్కువ పూలు వస్తాయి. అంత ఇష్టం అండి నాటు గులాబీ అంటే. ఎక్కువ కాలం చాలా ఎక్కువ ఏళ్ళు బ్రతికుంటాయి నాటు గులాబీలు. ఈ హైబ్రిడ్ కలరు గులాబీ చూసారా, ఆరెంజ్ కలరు. నా చిన్నప్పుడు చాలా పెద్ద చెట్టు అయ్యి ఎక్కువ పూలు పూసేదండి. ఇప్పుడు కూడా అదే విధంగా ఏమో ఇన్ కేసు అలా పూస్తుందేమో అని చెప్పి ఈ ఆరెంజ్ కలర్ అది చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా ఇది చాలా తక్కువ ఉంటాయి అన్నమాట, ఎక్కువ అంటే ఎక్కువ దొరకదు. సో అందుకనే ఇదైతే ఒక కొమ్మ సైడ్కి వచ్చేస్తుందని చెప్పి, ఒకవేళ మొక్క కూడా మళ్ళీ అలాగే పెరుగుద్దేమో అని చెప్పి మా అమ్మ ఒక కర్రని సపోర్ట్ చేసి ఇచ్చారు. ఆమెకైతే చాలా పని ఉన్నా కూడా మనవరాలు మొక్కలు ఎలా వేస్తుందో ఏంటో ఒకసారి చూద్దాం, ఏమైనా హెల్ప్ చేద్దాం అనుకుని వచ్చారు. కొంచెం ఎక్కువగా నా దగ్గర ఉంటుంటారు. అయితే ఈవిడ ఎక్కువగా మా ఊర్లో నాటు వైద్యంలా చేస్తుంటారు. అంటే ఒక రకమైన ఎవరికైనా పెయిన్స్, కాలు పెయిన్ కానీ చేయి పెయిన్ కానీ ఇలా వస్తే ఒక ఫిజియోథెరపీ టైప్ అనమాట. సో ఆమెకు తెలిసిన వైద్యం ఆమె చేస్తూ ఉంటుంది, హెల్ప్ చేస్తుంటుంది అనమాట. ఈ చెప్పాను కదండి, మనం మొక్క నాటేటప్పుడు దాన్ని మించకూడదు. మట్టి వేసేటప్పుడు వాళ్ళు ఇచ్చిన జంట కంటే మట్టి అనేది పైకి రాకూడదు, అలా అయితే మొక్క చనిపోద్దంట. సో అలాగే ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇది సంకం పూల చెట్టు. నేనైతే ఇది బాగా ఏపుగా పెరిగి ఇక పూలు పోస్తుంది అన్నప్పుడు బయట వేశాను. కానీ కోళ్ళు మొత్తం ఆకు ఇంకా అంటే చిగుర్లు, నెక్స్ట్ పూలు అన్నీ తినేసి మళ్ళీ చిగురు వస్తుంది, మళ్ళీ తింటున్నాయి. ఆ మొక్కేమో ఆ కోళ్ళతో ఫైట్ చేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. సో నేనేమో మొక్కలతో ఫైట్ చేస్తాను, ల్యాండ్తో ఫైట్ చేస్తుంటే అది కోళ్ళతో ఫైట్ చేస్తుంది ఆ మొక్క. అలా అనిపించింది ఆ మొక్కను చూసిన ప్రతిసారి అదే విధంగా అనిపిస్తుంటుంది. ఇంటి ముందు సంకం పూలు దేవుడికి మంచిది కదా అని అలా వేశాను. వేస్తే కోళ్ళన్నీ కూడా చక్కగా ఆ పూల ఆకులు నచ్చాయి కదా, అందుకే తింటున్నాయి. అన్ని మొక్కలకి అతను వేస్తూ ఉంటే నేను ఇంకా వాటర్ పెడుతున్నాను. పదే పదే వాటర్ అయితే చక్కగా ఎక్కువ సార్లు పెట్టాలి. రోజు ఉదయం కూడా వేస్తున్నాను. ఈ బంతి మొక్కలు వచ్చేసి పక్కింటి వాళ్ళు ఇచ్చారు. చాలా లేట్ అయిపోయిందండి. ఆల్రెడీ బంతి మొక్కలు వచ్చేసి ఇంకా ఎండింగ్ అయిపోవాలి కదా ఈ టైంకి. కానీ నేను ఇప్పుడు అంటే 1 మంత్ అవుతుంది వేసి, బాగానే పెరుగుతున్నాయి. కానీ ఏమో పోస్తాయో లేదో తెలీదు. చాలా ఎక్కువ మొక్కలు వేసేదాన్ని ఇక్కడంతా కూడా. బంతి మొక్కల కాలం వస్తే అందరికీ పంచేదాన్ని, స్వాములకి అలా అనమాట. అంత ఎక్కువ వేసేదాన్ని. నారు వేసి ఆ నారు తీసి వేసేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు, ఇది లేవన్నమాట మొత్తం. తమ్ముడి పెళ్ళిలో లేట్ అయింది. సో అందుకని మొక్కలు కూడా లేట్ అయిపోయి వేయడం. కోళ్ళు చూసారా, ఆమె వాటికి ఇష్టం వచ్చినట్టు నాటుకోళ్ళు తిరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటో జబ్బులు వచ్చాయంటండి. మంచిగా పెరుగుతున్న కోళ్ళు ఉదయం అయ్యేసరికి అసలు ఉండట్లేదు, చనిపోతున్నాయి. ఏదో జబ్బు అంట. ఎక్కువగా నాటుకోళ్ళకి వస్తూ ఉంటుందట. ఊర్లో ఒక కోడికి వస్తే ఇంక అన్నీ చనిపోతాయంట. సో మొక్క అయితే ఇటువైపు కూడా ఎక్కువ కలుపు వచ్చేస్తుంది. పక్కన బోర్ ఉండడం వల్ల వాటర్ స్ప్రెడ్ అయ్యి అలాగా వాటర్ లీక్ అవుతూ ఉండి దాని నుంచి కలుపు ఎక్కువ వస్తుంది. సో మందార మొక్క ఏదైనా వేస్తే అక్కడ చుట్టూ నీట్ చేయడం వలన ఆటోమేటిక్గా కలుపుని మనం అదుపు చేయొచ్చేమో అని చెప్పి మొక్క ఇక్కడ వేశాను. చాలా పెద్ద మందారం ఇది. ఏలు చూసారా, చాలా పెద్దగా ఏలు వచ్చాయి దీనికి. సో ఇది ఇలాగా వేసి ఇగో అక్కడ నుంచి మించకూడదనమాట మట్టి. అతనైతే మంచిగా లెవెల్ చూసి మొక్క నాటుతున్నారు. ఇతనైతే ఎక్కువ మొక్కలు నాటే పర్సన్ అనమాట. సో అతనికి బాగా తెలిసినట్టుందండి, చాలా బాగానే నాకు హెల్ప్ అయింది, జరిగిందనమాట. సో ఇప్పుడు కూడా బోర్ చుట్టూ మనం మనుషులు తిరుగుతారు కదమ్మా, ఎప్పుడైనా బోర్ డ్యామేజ్ అయితే అప్పుడు మళ్ళీ మొక్కను కుమ్మేస్తారు. అందుకనే బోరుకి కొంత దూరంలో మనం ఇది వేసుకోవాలని చెప్పి దానికి కూడా చుట్టూ పాడి కట్టి ఎక్కువ వాటర్ ఇన్ కేస్ అంటే ఇంచుమించుగా ఒక బకెట్ వాటర్ నిల్వ ఉండేటట్టు చేస్తున్నాము ప్రతి మొక్కకును. ఇక్కడ పాములు వచ్చేస్తాయి, గోడకు ఆనుకుని మొక్కలు ఉంటే పాములు వచ్చేస్తాయి అని చెప్పి ఎక్కువగా పల్లెటూరులో పాములు అనేవి వస్తూ ఉంటాయండి, మరి తప్పదు. కానీ మా వారు మాత్రం ఎక్కువ అతను ఆ పాములకి జడిసిపోతూ ఉంటారు. సో అందుకని గోడకి మొక్కకి కొంచెం గ్యాప్ ఇచ్చినట్టు ఈ జంటలన్నీ తీసేసి అతనైతే టైం అయిపోయిందని వెళ్ళిపోతున్నారు. నేనే ఇంకా కొన్ని మొక్కలు నాటి ఎల్లో కలర్ గులాబీలు ఇవన్నీ నాటి ఇంకా అక్కడి నుంచి నేను నా పని స్టార్ట్ చేసుకున్నాను. 6 అయిపోయింది. అందరూ పని నుంచి రావడం, స్కూల్ బస్సులు రావడం అన్నీ జరుగుతున్నాయి. సో నాకు కూడా దీపానికి టైం అవుతుందని చెప్పి ఆరు బయట ముగ్గు వేసేసి, మంచండి ఉదయం అయితే చాలా మంచు, 9 వరకు తగ్గట్లేదు. సో అందుకే ఆ సాయంత్రాలే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ముగ్గు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవడమే. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా డే వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు నాటు గులాబీలో ఏ కలర్ ఇష్టము, అసలు నాటు గులాబీ ఇష్టమా కాదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ, ఇన్ కేస్ మీకు ఏమైనా మొక్కల గురించి టిప్స్ తెలిసినా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ కొట్టడం, షేర్ చేస్తే చాలా మంచిది. ఇన్ కేస్ సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ మాత్రం మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్ది. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను ఏం వీడియో పెట్టినా కూడా అది మీ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతుంది ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, సెలవు తీసుకుంటాను. మరి మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఉంటాను.